ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ముఖ్యంగా TRAI ఇకపైన పదహారు వందల సిరీస్ నుంచే ఫోన్ చేయాలి, కేంద్రం అయితే డెడ్ లైన్ విధించడం జరిగింది. బ్యాంకులు సహా సంస్థలన్నీ మారాల్సి అయితే ఉంటుందన్నమాట. ఎందుకు ఏంటనేది వివరాలు తెలుసుకుందామండి. సో ముఖ్యంగా బ్యాంకింగ్, ఆర్థిక సేవలు, పెట్టుబడులు, ఇన్సూరెన్స్ రంగాలకు చెందిన కంపెనీలు కూడా తమకు తమ కస్టమర్ల వివిధ అవసరాల కోసం ఫోన్ కాల్స్ అయితే వస్తుంటాయి కాబట్టి ప్రతి ఒక్కరికి అందులో అందించే సేవలు, ఇస్తున్న సౌకర్యాలు వంటి వాటిని తెలియజేసేందుకు ఫోన్ చేస్తుంటారు. ఎలాంటివి ఏంటి అనేది అయితే అలా ఆయా కంపెనీల పేరుతో సైబర్ నేరగాళ్ళు సైతం ఫేక్ కాల్స్ చేస్తూ ఖాతాలు ఖాళీ చేస్తున్నారు. ప్రతి ఏడాది కోట్లాది మంది రూపాయలు నష్టపోవాల్సి అయితే వస్తుంది. అలాంటి ఫేక్ కాల్స్ చెక్ పెట్టేందుకు టెలికాం రెగ్యులేటరీ సంస్థ TRAI కీలక ముందడుగు వేసిందనమాట. ఆయా రంగాల్లో కంపెనీలు చే అంటే కంపెనీలు చేసే కాల్స్కి పైన పదహారు వందలతో ఉండాలని చెప్పేసి స్పష్టం చేసిందనమాట. ఇక బ్యాంకులు, నాన్ బ్యాంకింగ్ సంస్థలు, మ్యూచువల్ ఫండ్లు, కంపెనీలు, బీమా కంపెనీలు వంటివి కూడా పదహారు వందలు వాడకం పైన గడువు విధించింది TRAI. ఆ గడువు నుంచి తమ కస్టమర్లు సేవలు అందించే అంశంపై చేసే కాల్స్ ఏదైతే పదహారు వందల సిరీస్ నెంబర్ తప్పనిసరి అయితే ఉపయోగించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా ఈ మేరకు TRAI బుధవారం ఒక ప్రకటన చేసింది. దీని ప్రకారం ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల్లో బ్యాంకులు సహా ఇతర అన్ని రకాల కమర్షియల్ బ్యాంకులు వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటిలోగా పదహారు వందల సిరీస్ అనేది మారిపోవాలని చెప్పేసి నిర్దేశించడం జరిగింది. అన్నీ కూడా ఈ నెంబర్కి అయితే మారిపోయి తర్వాత కస్టమర్లకు ఫోన్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇకపైన మ్యూచువల్ ఫండ్స్ అసెస్మెంట్ ఏదైతే ఉన్నాయో సంస్థలు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఒకటి పదిహేనో తేదీలోగా పదహారు వందల సిరీస్ కూడా వీరు కూడా మారాలని చెప్పేసి TRAI అనేది క్లియర్గా గడువు అయితే ఇచ్చింది. క్వాలిఫైడ్ స్టాక్ బ్రోకర్లు రెండు వేల ఇరవై ఆరు మార్చి పదిహేను నాటికి సిరీస్ అందిపుచ్చుకోవాలని స్పష్టం చేసింది. ఇక సెబీ రిజిస్టర్ అయిన ఇంటర్మీడియట్ స్వచ్ఛంద సంస్థలు పదహారు వందల సిరీస్కు మారాలని చెప్పేసి ఇక నుంచి అనగా ఎన్బిఎఫ్సిలు, కోఆపరేటివ్ బ్యాంకులు, రీజనల్ బ్యాంకులు, అన్ని చిన్న కంపెనీలు సహా రెండు వేల ఇరవై ఆరు మార్చి ఒకటో గడువు నిర్దేశించింది. సెంట్రల్ రికార్డ్ కాపీ అనగా కీపింగ్ ఏజెన్సీ, ఫైనాన్షియల్ ఫండింగ్ మేనేజర్లు కూడా ఫిబ్రవరి పదిహేను నాటికి పదహారు వందల సిరీస్కు మారాలని చెప్పేసి వారు ఫోన్ చేసిన ఏదైనా కూడా కస్టమర్లకు సంబంధించి ఈ సిరీస్ నుంచే రావాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇక నుంచి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎవరైనా కానీ అంటే బ్యాంకులకు సంబంధించి TRAI కీలక ఆదేశాలు, ఇకపైన పదహారు వందల సిరీస్తోనే కాల్ అయితే చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట.